గంగ తెలివితేటలతో శకుంతలను బ్రతికిస్తుంది. ఈలోపు తన పంతాన్ని వదిలించుకోలేకుండా తనని లోపలికి రానివ్వకుండా శకుంతల గంగకు అడ్డుగా నిలబడుతుంది. ఈలోపు అప్పుడు గంగను ఈసారైనా క్షమించి అర్థం చేసుకుంటావా అని శకుంతలను అంటూ ఉంటాడు. కోపంతో శకుంతల పెద్దాయనను చూస్తుంది. అయినా పంతానికి పోయి ఈరోజు నీ ప్రాణాలు ఎవరు కాపాడా అనుకుంటున్నావు? గంగే తన తెలివితేటలతో ఈరోజు నువ్వు ప్రాణం మీద బ్రతి బ్రతికున్నావంటే దానికి కారణం ఎవరు? గంగే. అలాంటి గంగను ఈసారైనా క్షమించు. ఎందుకంటే నువ్వు పంతానికి పోయినా కూడా తను నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. ఇంతమంది చదువుకున్నోళ్ళు ఉన్నా కూడా తను మాత్రం నీకు ఇక ప్రాణం భిక్ష పెట్టినట్టుగా నేను అనుకుంటున్నా. ఇక నుంచి తన కోడలుగా ఒప్పుకో శకుంతల, పంతానికి పోయి కుటుంబాన్ని బంధాన్ని దూరం పెట్టకు అని చెప్పేసి విజేంద్రవర్మ మాటలకు శకుంతల ఆలోచిస్తుంది. ఎందుకంటే మంచి చెడులేంటో నీకు తెలుసు, గంగ గురించి కూడా నాకంటే ఎక్కువ నీకు తెలుసు. అలాంటి గంగను కోపం మీద దాన్ని దూరం పెట్టావు. కానీ అవన్నీ మర్చిపోయి ఈరోజు నీకు ప్రాణభిక్ష అని నువ్వు అనుకోవచ్చు. ఆ ప్రాణభిక్ష ఈరోజు గంగ పెడితేనే నువ్వు బ్రతికున్నావు. తనని కోడలుగా ఒప్పుకో అన్న తర్వాత శకుంతల బాగా ఆలోచిస్తుంది. వెంటనే పొద్దున లేచి గంగ పూజ చేసిన తర్వాత శకుంతల వచ్చి హారతి తీసుకుంటుంది. అప్పుడు విజేంద్ర వర్మ ఒక మాట అంటాడు, ఇప్పుడైనా నీ పంతాన్ని కాస్త ఒక మెట్టు దిగి తనని కోడలుగా ఒప్పుకో, తనని దీవించు అని చెప్పేసి అన్న తర్వాత విజేంద్ర వర్మ మాటలకు శకుంతల కాస్త మనసు ఊరట చేసుకుంటుంది. తన కోడలుగా ఒప్పుకోవాలని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. గంగా, ఇక అమ్మగారి ఆశీర్వాదాన్ని తీసుకో అని చెప్పేసి ఇక విజేంద్ర వర్మ అన్న తర్వాత అప్పుడు వెంటనే ఇక గంగ శకుంతల కాళ్ళకు మొక్కబోతుండగా ఈలోపు గంగా అని చెప్పేసి ఒక అతను పిలుచుకుంటూ వస్తూ ఉంటాడు. శేఖరన్న అని చెప్పేసి ఇక శకుంతల కాళ్ళు మొక్కబోతుండగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శేఖరన్న నువ్వా అని చెప్పేసి అంటుంది. ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతుండగా, సార్ హాయ్ సార్, మీరు చాలా గ్రేట్ సార్, మీలాంటి గ్రేటు నూటికో కోటికో ఉంటారు. మా గంగ తప్పు చేసినా సోషల్ మీడియాలో మీ ఫోటో పెట్టినా కూడా తనని క్షమించి తిరిగి ఇంటి కోడలుగా ఒప్పుకున్నారు. అసలు ఇక ఆ స్టిక్ ఇచ్చింది నేనే సార్ అని చెప్పేసి అనేసరికి గంగ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావన్నా? అయ్యో గంగ, ఏంటి ఏం మాట్లాడుతున్నా? నిజమే కదా చెప్పింది. అంతేకాకుండా నువ్వు సార్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు కూడా నీకు నేను ఇక కెమెరాది కూడా ఇచ్చాను కదా, ఆ కెమెరా కీపైట్ ఎక్కడ పెట్టావు? అది నాకు అర్జెంటుగా కావాలి. ఆ రోజు నేను ఫోటో తీసుకుంటానని చెప్పేసి మంచం కింద పెట్టమన్నావు కదా, అక్కడే పెట్టేసి వెళ్ళాననేసరికి ఇక రుద్ర షాక్లో ఉండిపోతాడు. మాట్లాడుతున్నావన్నా నువ్వు నాకు అదేంటిదో ఇచ్చా అంటావంది, అసలు దాని గురించి ఏం తెలియదన్నా. ఏంటి గంగా, వాళ్ళ దగ్గర ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? వాళ్ళందరూ ఈ కుటుంబం చూస్తుంటే నిన్ను క్షమించే వాళ్ళలాగున్నారు. సర్లే గంగా, దాన్ని తర్వాత నాకు తీసుకొచ్చి అని చెప్పేసి అక్కడి నుంచి రగ్గి రాల్చి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అజ్ఞాత వ్యక్తి వచ్చి తన గంగ జీవితాన్ని మధ్యలో చుంచేసినట్టు చుంచేస్తాడు. ఈలోపు శకుంతల, విన్నారండి, ఇక తనని కోడలుగా ఎలా ఒప్పుకుంటా అనుకుంటున్నారు? మీరు పొరపాటు పడుతున్నారు, దాన్ని ఇంకా నమ్ముతున్నారు, కానీ నేను నమ్మట్లేదు. ఈరోజు నా మనసాక్షి కనీసం క్షమించాలని చెప్పేసి దీవించాలనుకున్నా, కానీ ఇది చేసిన ఒక్కొక్క తప్పు ఏ రోజు బయటపడుతూనే ఉంది. ఇలాంటిదన్నా నేను క్షమించేది అని చెప్పేసి కల్లెర చేసి శకుంతల లోపలికి వెళ్ళిపోతుంది. రుద్ర కూడా ఆ రోజు నువ్వు కాదని చెప్పేసన్నవే, ఈ రోజు వాడొచ్చి నిజం చెప్పారు. లేదు సారు, తప్పుగా చెప్తున్నారు, నేనే పొరపాటు చేయలేదు అని చెప్పేసి గంగ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదంతా చేయించింది పారు. కావాలని వీళ్ళ సఖ్యతను చూసి ఎలాగైనా వీళ్ళ కాపురానికి చిచ్చు పెట్టి ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపించడానికి ఆ శేఖరాన్ని ఏకంగా ఇంట్లో నిప్పు పెట్టడానికి ఆ టైంకి పంపించి ప్లాన్ పక్కడ్బందీగా చేస్తుంది. అనుకున్నట్టుగా ప్లాన్ సక్సెస్ అయిన తర్వాత పారు బయటికి వచ్చిన తర్వాత వెంటనే వాడికి డబ్బులు ఇచ్చి వాడిని అక్కడి నుంచి పంపిస్తుంది. ఈలోపు వెంటనే ఇక వీరు చూసి, ఓహో ఈ తెర వెనకాలంది నువ్వా, లేకుంటే నేను ఊరుకుంటానా అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. మరోవైపు గంగ చాలా ఏడుస్తూ ఉంటుంది. అదే సమయానికి శకుంతల తన మనసు మార్చుకొని గంగని ఇంటి కోడలుగా ఒప్పుకుంటున్న సమయంలో ఇక ఆ శేఖర్ వచ్చి లేని పుల్ల పెడతారు. మరి గంగ వాడిని పట్టుకొని నాలుగు తన్ని నిజాన్ని బయట పెడుతుందా అనేది తెలుసుకోవాలనుకుంటే don't miss. Thank you so much.